About turn. Morning, sir. Welcome to Teachers WRS JC Girls Jagtial. Thank you, sir. Have a nice day.
కొంచెం జరగను, కొంచెం జరగ.
ఉన్నాడు జరగదు.
Attention! Stand at ease. Attention! Right turn. Left turn. About turn.
నా నేను.
స్పెక్స్ ఇవా?
అంటే ఫస్ట్ ఫేజ్లో వచ్చినాయి.
ఇదేమో ఈ school.
To visit and check, have a health checkup here. Welcome, sir. Welcome to all the team.
మీ తోడు వస్తుంది
కొంచెం వెనకకి వస్తావు, నువ్వు ఫోటో తీసుకుంటా.
మీరు మాట్లాడండి.
ఏప్రిల్ నుండి కూడా ఈ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా స్క్రీనింగ్ చేయడం జరిగింది. మన ఈ మొత్తం జిల్లాలో మనం 2506 మందికి కూడా రిఫ్రాక్టరీ ఎర్రర్స్ నేను గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ మళ్ళీ ప్రత్యేకంగా గత 15 రోజుల నుండి ఇక్కడ క్యాంప్ నిర్వహించి, మన పెద్దంపల్లి JAGTIAL హాస్పిటల్లో క్యాంప్ నిర్వహించి అక్కడ మళ్ళీ కన్ఫర్మ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ డైరెక్ట్ ఆన్లైన్ ద్వారా ఆర్డర్ ప్లేస్ చేయడం జరిగింది. అందులో ఇప్పుడు 2500 మంది కూడా మనకి స్పెక్స్ వస్తాయి. మొదటి ఫేజ్ కింద మనకి 524 స్పెక్స్ వచ్చాయి.
అందులో మన JAGTIAL కాన్స్టిట్యుయెన్సీలో దాదాపు 12,544 మందికి స్క్రీన్ చేస్తే 823 మందికి మనకి ప్రాబ్లం ఉందని తెలిసింది. వాళ్ళందరికీ కూడా స్పెక్స్ వస్తాయి. మొదటి ఫేజ్లో దాదాపు 273 మందికి వచ్చాయి. 2-3 రోజులకు ఒకసారి వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరికి కూడా ఈ స్పెక్స్ అతి మీరు పెట్టుకొని చూడండి. ఏమైనా ప్రాబ్లం అయితే మళ్ళీ మనం వాపస్ చేసి కొత్తగా కూడా తెప్పించుకోవచ్చు. ఇది మీరు ఏదైతే కలర్ చూజ్ చేసుకున్నారో ఆ కలర్ స్పెక్స్ మీ యొక్క ఫ్రేమ్ సైజు కూడా మేము చూసి వాళ్ళకి పంపడం జరిగింది. దాని ప్రకారం ఈ స్పెక్స్ సప్లై చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క మా యొక్క ఆర్బీఎస్కే టీం ద్వారా మీ అందరికీ రెగ్యులర్ కూడా హెల్త్ చెకప్ చేయడం జరుగుతుంది.
గౌరవనీయులైన MLA డాక్టర్ సంజయ్ కుమార్ సార్ గారికి, డిఎంహెచ్ఓ సారు, ఆర్బీఎస్కే ఉన్నారు. ఎప్పటికప్పుడు మాకు టెస్టులు కూడా చేస్తున్నారు సార్. ఇంకా రిక్వెస్ట్ MLA సార్కి, డిఎంహెచ్ఓ సార్కి ఏంటంటే మా దాంట్లో 5 to 12 members strength ఉంటున్నారు సార్. మాకు మెడిసిన్ అనేది చాలా తక్కువ వస్తుంది సార్. నేను అంతకుముందు కూడా నేను మన డిఎంహెచ్ఓ సార్కి మెడిసిన్ పర్పస్గా నేను రిక్వెస్టెడ్ లెటర్ పెట్టాము. ఇప్పుడు కూడా ఇంకా మాకు కూడా ఇంకా చాలా మెడిసిన్ అవసరం ఉన్నది. మాకు సపోర్టింగ్గా ఉంటున్న ఆర్బీఎస్కే టీం కూడా sir, thank you sir. Sir, ఇంకా మీ కోఆపరేషన్ మాకు చాలా అవసరం ఉన్నది. ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే ఇప్పుడు ఓన్లీ బైపీసీ ఒకటే సింగిల్ సెక్షన్ ఉంది. నెక్స్ట్ ఇయర్ అయితే మనకు దాదాపు 560 మెంబర్స్ మనకు స్ట్రెంత్ అనేది ఇంక్రీజ్ అవుతుంది సార్. ఇంకా ఏంటంటే మనకు సార్ నుండి కూడా మనకు కాంగ్రెస్ వచ్చిన తర్వాత కూడా మనకు డైట్ ఛార్జెస్ మన సీఎం గారు డైట్ ఛార్జెస్, మెస్ ఛార్జెస్, మళ్ళీ తర్వాత కాస్మెటిక్స్ కూడా అన్ని కూడా ప్రొవైడ్ చేసిండ్రు. పిల్లలకు మంచి డైట్ ఇస్తున్నాం సార్. Thank you.
DMHO గారు ప్రత్యేకంగా ఈరోజు నుండి కార్యక్రమానికి ఆహ్వానించారు. ఒకటి, నేను కంటి డాక్టర్ గారు కూడా చాలా సంవత్సరాల నుంచి పనిచేస్తున్నా కాబట్టి ఈనాడు దీంట్లో భాగస్వామ్యం అవడం చాలా సంతోషం. రెండవది, రాజకీయాలకు రాకముందు దాదాపు 10 సంవత్సరాలు అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కంటి పరీక్షలు చేసేవారు. అప్పుడు మన జియో తిరుపతి కొత్త కొత్త యువకులు రవి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా జగన్ ఇంకా రుపిలు జనపూర్లో అంతా సహకరించేవారు. అయితే అప్పుడు కూడా చేసినప్పుడు 2004, 2005 నుంచి 14 వరకు చేసినప్పుడు కూడా ఇదే 4 నుంచి 5% మందికి పిల్లలకు ఆలోచించేసినప్పుడు పిల్లలకు వాళ్ళు తెరవకుండానే వాళ్ళ లోపల కంటి వైకల్యం బయటపడ్డది. ఇప్పుడు కూడా చూస్తే దాదాపు 6% ఉంది. మరి కంటి పరీక్షలు చేస్తున్న సందర్భంలో డిఎంఎన్హెచ్ఓ గారికి, డిప్యూటీ మినిస్టర్ గారికి, ప్రోగ్రామ్ ఆఫీసర్ గారికి ఒక సూచన, పిల్లలకు ఈ ఒక సూచన ఏంటంటే, చిన్నపిల్లలలో అకామిడేషన్ ఉంటుంది కాబట్టి ఉదాహరణ ఇక్కడ 500 మంది స్ట్రెంత్ ఉన్నారంటే వాస్తవానికి 4 నుంచి 5% మందికే పాయింట్ ఉంటుంది. 4 నుంచి 5% మందికి పాయింట్ ఉంటుంది, అంటే 25 మందికి ఉంటుంది. కానీ పిల్లలు కొంచెం తెలిసి చెప్పక దాదాపు ఒక 40 నుంచి 50 మంది వరకు కూడా కంటి ప్రాబ్లం ఉన్నట్టు మనకు చెప్తారు. ఈ 50 మందిని మనం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్ళి జీజీహెచ్ ఒక ఆప్థాల్మజిస్ట్ కూడా చూపించి డిఓఎస్ వాళ్ళు ఇంత నిమిషం లేదు. తర్వాత ట్రాపికమైడ్ వేస్తే అకామిడేషన్ మనం బాగా ఇస్తాం. సో అది కొంచెం గ్రామాల నుంచి తీసుకొచ్చిన ఇబ్బంది కానీ టౌన్ వాళ్ళకి అసలు ప్రాబ్లమే కాదు. స్ట్రెంత్ ఉండదు, అన్ని 80-90 స్ట్రెంత్ అయింది. మరీ చిన్న పిల్లలకు పెద్ద అవసరం లేకుండా అని అవసరం ఉంటే తీసుకురావాలి. కాబట్టి high schools, upper primary schools, primary school వరకు అయితే తీసుకొస్తే మనకు ఈ 12,000 మందిలో ఎక్కువ ఎక్కువ 1000 మంది ఉంటారు. 1000 మందికి రోజు 50 మంది చొప్పున పరీక్ష అంటే 20 రోజులలో అయిపోతుంది. పెద్ద విషయమే కాదు. 40 మంది అంటే నెల ఎక్కువ ఎక్కువ. కాబట్టి అది చేసినప్పుడు మనకు కరెక్ట్గా వస్తాయి. మన ప్రభుత్వ పక్షాన నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం, ఆ ప్రభుత్వ పక్షాన మంచి కళ్ళద్దాలు ఇస్తారు. ఆకృతి అనేది మంచి కంపెనీ. మా ఇన్స్ట్రుమెంట్స్ అవి మేము కూడా చాలా వాడుతూ ఉంటాం. ఇది వారంటీ కూడా ఇస్తున్నారు, కంపెనీ పేరు కూడా ఇస్తున్నారు. మరి దీంట్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి పనిచేస్తూ ఉన్నాయి. ఆర్బిఎస్కే మరి ద్వారా వివిధ స్కూళ్ళకు మన డాక్టర్స్ వెళ్ళి పరీక్షలు చేస్తూ ఉంటారు. ఇక్కడ కూడా చేసి దాంతోపాటుగా ఇక్కడికి వచ్చినప్పుడు పిల్లలు చూస్తే డిసిప్లిన్ కావచ్చు, దాంతో పాటుగా మెనూ ఉండదు, డైట్ చార్జెస్ అప్పుడు బాగానే ఉండేది, అదే లేదు అవసరం కూడా లేదు. అప్పుడు మంచిగా గొప్ప స్టార్ట్ చేసింది. అంతే ఉండేసరికి సరైన మెనూ ఫాలో కాలేకపోయారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మెనూలో ఛార్జెస్ 40% పెంచడం జరిగింది. ఆ ఛార్జెస్
<laughs>
ప్రతి నెల 900 రూపాయలు ఉంటే అది 1300 రూపాయలు పెంచింది. దాంతో పాటుగా కాస్మెటిక్ ఛార్జెస్, అంటే నూనె కావచ్చు, పౌడర్ కావచ్చు, అమ్మాయిలు ఉంటారు కాబట్టి అమ్మాయిలకు సంబంధించిన కొన్ని ఉంటాయి. ఇలాంటి అన్నీ కూడా కాస్మెటిక్ ఛార్జెస్ కోసం వారి అమౌంట్ గతంలో 60 రూపాయలు ఉంటే దాన్ని దాదాపు 200 రూపాయలు చేసి 3 రెట్లు 4 రెట్లు పెంచడం జరిగింది. ఆ డబ్బును మన స్టాఫ్ దగ్గర పెడతారు. ఎప్పుడు అవసరం ఉన్నప్పుడు పిల్లలు తీసుకొని పోయి వాడుకుంటారు. అంతే కదా ప్రొసీజర్ అంతే. సో ఈ రకంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి భోజన ఛార్జెస్ మరియు పిల్లలకు అవసరమయ్యే కాస్మెటిక్ అంటే నూనె, పౌడరు, ఇంకేదైనా శానిటరీ నాప్కిన్స్ వీటన్నిటి కూడా 3 రెట్లు 4 రెట్లు పెంచింది. నిన్ననే హైదరాబాద్ నుంచి చెప్పిన, ఈరోజు మళ్ళీ మీడియా ద్వారా ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే JAGTIAL జిల్లా కేంద్రానికి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ 200 కోట్లతో మంజూరు చేసినందుకు. ఎందుకంటే మొదట్లో ఒక 2 క్లాసులు స్టార్ట్ చేసినప్పుడు ఇది సరిపోయేది భవానీనగర్లో. ఒక్కొక్క సంవత్సరం గడుస్తున్న కొద్దిగా పిల్లలు ఇంకొక యాడ్ అవుతున్న కొద్దిగా జమ అవుతున్న కొద్దిగా చాలా ఎక్కువగా ఇబ్బంది అవుతూ ఉండే. మరి అలాంటి ఉండద్దు, ఒక మంచి ప్రమాణాలతో ఉండాలి. పేద పిల్లలు ఇంటి దగ్గర వసతులు లేని వాళ్ళు ఇలా చేరుతారు కాబట్టి వాళ్ళకు మంచి విద్యతో సదుపాయాలతో ఆలోచనతో 200 కోట్లతోటి ఒక్కొక్కటి 11,000 కోట్లు మంజూరు చేసి 55 స్కూళ్ళు మంజూరు చేస్తే అందులో JAGTIAL కూడా మంజూరైందని చెప్పి సగర్వంగా తెలియజేస్తాను. ఇవాళ JAGTIALకు ఆ స్కూల్ మంజూరైందంటే నేను ప్రభుత్వంతో కలిసి పనిచేయడం వల్లనే అవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి అలాంటి అవకాశం ఇచ్చిన JAGTIAL మరొకసారి కూడా నేను కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. పిల్లలందరూ కూడా నా best wishes to all the children and thanks all the teachers, staff and medical department. Thank you. దూరం చూపు కనబడుతుందా? ఇప్పుడు పెట్టుకో, మంచి కనబడుతుందా? కనబడుతుందా అందరూ?
క్లియర్ ఉందా? గుడ్.
సార్, ఒకసారి పట్టుకోండి.
Shravya, eighth class. Shravya, eighth class.
నేనే ఇచ్చానా? కనబడుతుందా? ఇబ్బంది ఉంటే మళ్ళీ ఎవరు తిన్నారా? ఎవరు తిన్నారా?
Sankeerthana, ninth class.
మన కోసం లేచిరు.
Bhargavi, seventh class.
అయిపోయింది, లాస్ట్ ఇక ఒకటే ఉంది.
Seventh class Bhargavi. Lakshmi Manvitha, seventh class.
దొరుకుతున్నాయా?
Akshaya, sixth class.
నా నిలబడండి తెలుసురా.
నిలబడండి, నిలబడండి.
కాబట్టి.
పెట్టుకోండి, పెట్టుకోండి. వచ్చింది ఇంకా అక్కడ రాలేదు. మన ఇంకా మధ్యలో డిస్టర్బ్ చేసుడు ఎందుకన్నా. రైట్ సార్, ఇక్కడ.
Twinkle twinkle little star, twinkle twinkle little star.